హలో అండి, welcome back to my channel. So ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే గర్భధారణ సమయంలో గర్భిణీ స్త్రీకి బేబీ యొక్క మూమెంట్స్ అనేది ఎప్పటి నుంచి తెలుస్తాయి, ఏ వారం నుంచి తెలుస్తుంది, ఏ నెలలో తెలుస్తుంది అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. అలాగే ప్రెగ్నెన్సీలో మూమెంట్స్ అనేది సరిగ్గా తెలియకపోతే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దాని గురించి పూర్తిగా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. చివరి వరకు అనేది చూడండి. కింద డిస్క్రిప్షన్లో నేను baby boy symptoms, baby girl symptoms videos అనేది చేశాను. ఆ ప్లేలిస్ట్లు అనేది ఇచ్చాను. మీకు ఇంట్రెస్ట్ టైము ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి అనేది చూడండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అండ్ మీకు కాకపోయినా వాళ్ళకైనా యూజ్ అవుతుంది, వాళ్ళకైనా తెలుసుకుంటారు కదా. కాబట్టి ఫస్ట్ షేర్ చేసి తర్వాత మన ఛానల్లో సబ్స్క్రైబ్ అనేది చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. ఓన్లీ ఒక ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడానికి అనేది చూస్తున్నాం కానీ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అనేది కాదు కదా. ఇది ఓన్లీ ఒక ఎడ్యుకేషన్ పర్పస్ అనేది మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాము. సో అది ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేది ఎప్పుడు తెలుస్తుంది అనేది తెలుసుకుందాం. బేబీ మూమెంట్స్ అనేది ఏ నెలలో తెలుస్తుందంటే first of all 5th month ending నుంచి 6th month ending వరకు అయితే తెలుస్తుంది. ఈ మధ్యలో గర్భిణీ స్త్రీలకైతే తెలుస్తుంది. 5వ నెల చివరి నుంచి 6వ నెల చివరి వరకు అయితే తెలుస్తుంది. ఇది నెలల్లో. వీక్స్లో అయితే 18 వీక్స్ నుంచి 24 వీక్స్ మధ్యలో ఎప్పుడైనా సరే బేబీ మూమెంట్స్ అనేది గర్భిణీ స్త్రీకి అయితే తెలుస్తుంది. సో వీక్స్లో అయితే 18 to 24 weeks, నెలలో అయితే 5th month ending నుంచి 6th month ending వరకు బేబీ యొక్క మూమెంట్స్ అనేది తెలుస్తుంది. అయితే ఇది అందరికీ తెలుస్తుందా మేడం అని మీరు అడగొచ్చు. అయితే ఈ బేబీ యొక్క మూమెంట్స్ అనేది ఒక్కొక్క గర్భిణీ స్త్రీకి ఒక్కోలా ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయ్యారనుకోండి, సో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయ్యే వాళ్ళకి చాలా లేట్గా తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు, ఏమీ తెలియదు అంతగా, కొంచెం భయం, ఆందోళన, అలా డిఫరెంట్ మూడ్ స్వింగ్స్ అనేది ఉంటాయి. సో దానివల్ల వీళ్ళకి మూమెంట్స్ అనేది అంతగా తొందరగా తెలియదు. అంటే వీళ్ళు తొందరగా తెలుసుకోలేరు. అంటే బేబీ మూమెంట్స్ అనేది మనకి 8th, 9th, 10th week నుంచే రొటేట్ అవుతూ ఉంటుంది, సర్క్యులేషన్ అవుతుంది, తిరుగుతుంది, మూమెంట్స్ అనేది చేస్తుంది. బట్ మనకి పొట్ట పైన చేతి పెడితే తెలీదు. అయితే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇవంతా ఏం అర్థం కాదు, నార్మల్గానే ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఫిఫ్త్ మంత్ ఎండింగ్ నుంచి సిక్స్త్ మంత్ ఎండింగ్ వరకు అనేది తెలుస్తుంది. ఈ లోపు ఎప్పుడైనా సరే తెలియవచ్చు. సో అయితే సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏంటంటే ఫోర్త్ మంత్ ఎండింగ్ నుంచే తెలిసిపోతుంది. అంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక బేబీని కంటారు, ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, అంటే ఆ నాలెడ్జ్ అనేది తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా మూమెంట్స్ అనేది తెలుస్తాయి, ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా లేట్గా తెలుస్తుంది. సో ఈ డిఫరెన్సెస్ అనేది ఉంటుంది. సో అందరూ చాలామంది కంగారు పడుతూ ఉంటారు, నాకు బేబీ యొక్క మూమెంట్స్ తెలియట్లేదు అలాగే అడుగుతూ ఉంటారు. మన ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ బేబీ మూమెంట్స్ తెలుస్తున్నాయమ్మా అని అడుగుతూ ఉంటారు. కొంతమంది భయపడిపోతూ ఉంటారు, అయ్యో ఎంతమంది అడుగుతున్నారు నాకు బేబీ మూమెంట్స్ అనేది తెలియట్లేదు ఎందుకు ఏంటి, చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో అలా టెన్షన్ ఏం పడనవసరం లేదు. ఫస్ట్ టైం మీరు ప్రెగ్నెన్సీ అయితే లేట్గానే తెలుస్తాయి, ఫిఫ్త్ మంత్ ఎండింగ్ నుంచి సిక్స్త్ మంత్ ఎండింగ్ వరకు. అదే సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొంచెం తొందరగానే మూమెంట్స్ అనేది తెలిసిపోతుంది. సో అది అయితే ఇప్పుడు బేబీ యొక్క మూమెంట్స్ మాకు సిక్స్త్ మంత్ అయినా ఇంకా తెలియలేదు మేడం, ఎందుకు అని అడుగుతారు. సో అలాంటి వాళ్ళకి కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది. సో కొంతమందికి ప్రెగ్నెన్సీ అవ్వక ముందు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏంటి, ఒక 40 డేస్కి, 50 డేస్కి, 45 డేస్కి, 35 డేస్, వీటిని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటారు. రెగ్యులర్ పీరియడ్స్ అంటే 28 డేస్కి, 29 డేస్కి, 30 డేస్కి ఇలా వస్తే ఇది రెగ్యులర్. ఇర్రెగ్యులర్ అంటే 35 డేస్, 40 డేస్, 45, 50 అలా ఎప్పుడైనా సరే ఇర్రెగ్యులర్గా వీళ్ళకి అవుతాయి. సో ఇలా ఇర్రెగ్యులర్ అయిన వాళ్ళకి ఏంటంటే, ఇలా ఇర్రెగ్యులర్ అయిన ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారు కదా, వీళ్ళు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మూమెంట్స్ అనేది ఇంకా లేట్గా తెలుస్తుంది. అంటే సిక్స్త్ మంత్ ఫస్ట్ వీక్లో అవ్వచ్చు, సిక్స్త్ మంత్ సెకండ్ వీక్లో అయినా సరే అవ్వచ్చు. అంటే సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోద్ది, లాస్ట్లో అయినా సరే వీళ్ళకి తెలుస్తుంది. సో ఎప్పుడైతే మీకు మూమెంట్స్ సిక్స్త్ మంత్ ఎండింగ్కి వచ్చినా తెలియలేదో మినిమం 1 వీక్ 2 వీక్స్ వెయిట్ చేయాలి. సో అలా 1 వీక్ సిక్స్త్ మంత్ అయిపోయింది ఇంకా మూమెంట్స్ తెలియలేదు, 1 వీక్ వెయిట్ చేసాం, 2 వీక్స్ వెయిట్ చేసాం అనేవాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని అనేది కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే ఆ పర్టికులర్గా బేబీ మూమెంట్స్ అనేది 18 వీక్స్ నుంచి 24 వీక్స్ మధ్యలో ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ బాగా క్లియర్గా ఇస్తుంది. అలాంటప్పుడు మీకు తెలియకపోయినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. వాళ్ళు ఏంటంటే సమ్ స్కానింగ్స్ అనేది రాస్తారు, రేడియాలజిస్ట్ కూడా అబ్జర్వ్ చేస్తుంది బేబీ అసలు రొటేట్ అవుతుందా, ఎందుకు బేబీ మూమెంట్స్ ఇవ్వట్లేదా, బేబీకి ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయా, బర్త్ డిఫెక్ట్స్ ఉన్నాయా, లేకపోతే కాళ్ళు చేతులు ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. మినిమం సిక్స్త్ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయాలి ఎవ్రీ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడాను. సో లేదా ఇంకా 1 వీక్, అంతకుమించి ఎక్కువ ఇంకా వెయిట్ చేయకూడదు. ఆ లోపలికే మీకు కంప్లీట్ బేబీ మూమెంట్స్ అనేది తెలియాలి. సో అది అర్థమైంది అనుకుంటున్నాను.
అయితే ఇంకొకటి, బేబీ మూమెంట్స్ తెలిసాక కూడా కొంతమందికి సరిగ్గా మూమెంట్ బేబీ ఎక్కువగా తిరగదు. సో అలా తిరగకపోయినప్పుడు కొన్ని టిప్స్ అనేది పాటించాలి. అంటే బేబీ మాకు తిరుగుతుంది, ఈ రోజంతా తిరిగింది, నెక్స్ట్ డే సరిగ్గా తిరగట్లేదు, లేకపోతే నైట్ అంతా బాగా తిరుగుతుంది, రోజంతా బాగా బేబీ మూమెంట్స్ ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు, సో రోజంతా మంచిగా మూమెంట్స్ ఇవ్వాలి అంటే గర్భిణీ స్త్రీ సమ్ టిప్స్ అనేది పాటించాలి. అవి ఎలాంటివంటే, ఫస్ట్ వన్, మీకు మూమెంట్స్ అనేది అసలు లైట్ లైట్గా తెలుస్తున్నాయి, ఏం తెలియట్లేదు అనేటప్పుడు మీరు 15 మినిట్స్ ఆ 20 మినిట్స్ అనేది వాకింగ్ చేయాలి. అలా వాకింగ్ చేశారనుకోండి బేబీకి సైక్లింగ్లా ఉంటుంది అది. అంటే మీరు వాకింగ్ చేస్తూ ఉంటే మనకి కాళ్ళ ద్వారా బేబీకి సైక్లింగ్లా ఉంటుంది. ఆ సైక్లింగ్లా ఉండడం వల్ల బేబీ రొటేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. రొటేట్ అయ్యి ఒక కిక్ అనేది ఇస్తుంది. అలా కిక్స్ మూమెంట్స్ అనేది ఇస్తుంది. ఫస్ట్ టిప్ ఏంటి, వాకింగ్ అనేది చెయ్యాలి. అలా చేస్తే బేబీ మూమెంట్స్ అనేది ఇస్తుంది. ఇలా వాకింగ్ చేసినా తెలియట్లేదంటే అప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే. ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్ మాత్రమే తిరిగి పడుకునేటప్పుడు బ్లడ్ అనేది బాడీ మొత్తం సర్క్యులేషన్ అనేది అవుతుంది. సో మన హార్ట్ నుంచి ప్రధాన రక్తనాళ ద్వారా మనకి బాడీ నుంచి బాగా సర్క్యులేషన్ అయ్యి బేబీకి అనేది వెళ్తుంది. సో అలా వెళ్ళేటప్పుడు మళ్ళీ అగైన్ బేబీ మూమెంట్స్ అనేది చాలా మంచిగా ఇస్తుంది. అది second tip. And third tip వచ్చేసరికి బేబీ మూమెంట్స్ అప్పటికీ ఏమి ఇవ్వట్లేదంటే లెమన్ వాటర్ కానీ, మజ్జిగ కానీ, లేకపోతే ఏదైనా స్వీట్ జ్యూసెస్ ఉంటాయి కదా, కొంచెం స్వీట్ జ్యూసెస్ కానీ, లెమన్ వాటర్ కానీ, లేక మజ్జిగ కానీ, ఏదైనా ఒక స్వీట్ వాటర్ కానీ తీసుకుంటే అది బేబీకి ఏంటంటే కొంచెం పుల్లగా కొంచెం తీపిగా తగులుతుంది కదా. సో అప్పుడు కొంచెం మళ్ళీ యాక్టివ్ అయ్యి మూమెంట్స్ అనేది ఇస్తుంది. సో ఇలా ఈ త్రీ మీకు బేబీ మూమెంట్స్ తెలియకపోయిన ప్రతిసారి ఈ త్రీ టిప్స్ పాటించాలి. వాకింగ్ చెయ్యాలి, సెకండ్ వన్ లెఫ్ట్ సైడ్ పడుకోవాలి, థర్డ్ వన్ ఏదైనా లెమన్ జ్యూస్ వాటరు ఏదో తీయటిగా ఉండే తాగితే అప్పుడు బేబీ మూమెంట్స్ తెలుస్తాయి. సో ఇది అండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.